A V nine T V వార్తలకు స్వాగతం. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో శనివారం జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొని మాట్లాడారు. జెడ్పీఎన్ఎఫ్ జీరో బడ్జెట్ గా పురుడు పోసుకుని నేడు ప్రకృతి వ్యవసాయంలో అనేక కార్యక్రమాల ద్వారా ఆరోగ్యవంతమైన మానవ జాతి ఆయుష్ మెరుగుదలకు దోహదపడుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి అనేక మౌలిక వసతులు కల్పిస్తుందని అన్నారు. ఏజెన్సీ మండలాలైన పోలవరం, బుట్టాయగూడెం, వేలేరుపాడు, కుక్కునూరు తదితర మండలాల రైతులు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి రైతులు అధికారుల సూచనల మేరకు అధికంగా పంటలు పండించాలని ఆయన సూచించారు.
ఈ నవధాన్యాలు అనేది సూక్ష్మ స్థూల పోషకాలు నేలకి ఇవ్వడానికి అనేది ఎక్కువ ఉపయోగపడతాయండి. ఎరువులు ఏదైతే అధిక మోతాదులో వేసామో దానికంటే ఎక్కువ యూస్ఫుల్ ఈ నవధాన్యాలు. ముప్పై రకాల నవధాన్యాలు ఉంటాయి.
పెంచడం జరిగింది. ఈ ఐసీ ర్యాక్ అందరూ కూడా డిఎస్ గారు అందరూ కూడా సహకారంతో ఎమ్మెల్యే గారు కూడా నేచురల్ పంటలు పండించాలని చెప్పని ఆయన ఆదర్శంగా మండలంలో ఉండి ప్రతి రైతులతో కూడా ఈ వ్యవసాయాన్ని చేయించాలని ఆయన ముందుకు వచ్చి ఉన్నారు. అలాగే కొంతమంది రైతులు ప్రతి గ్రామం నుంచి కూడా మనకు ఆదర్శంగా ఉన్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క రైతు నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేయించి రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలి, ప్రకృతి వ్యవసాయం వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెప్పని మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఈ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి గత అధికారంలో ఉండగానే రెండు వేల పదిహేనులో ఇది ఈ ప్రాజెక్ట్ అని తీసుకొచ్చి ఎన్నో కోట్ల రూపాయలు పెంచడం జరిగింది. ఈ ఐసీ ర్యాక్ అందరూ కూడా డిఎస్ గారు అందరూ కూడా సహకారంతో ఎమ్మెల్యే గారు కూడా నేచురల్ పంటలు పండించాలని చెప్పని ఆయన ఆదర్శంగా మండలంలో ఉండి ప్రతి రైతులతో కూడా ఈ వ్యవసాయాన్ని చేయించాలని ఆయన ముందుకు వచ్చి ఉన్నారు. అలాగే కొంతమంది రైతులు ప్రతి గ్రామం నుంచి కూడా మనకు ఆదర్శంగా ఉన్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క రైతు నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేయించి రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలి, ప్రకృతి వ్యవసాయం వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెప్పని మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఈ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి గత అధికారంలో.
ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, ఏలూరు జిల్లా బీజేపీ కార్యదర్శి చాట్రాది ప్రసాద్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు సుంకవల్లి సాయి, జనసేన మండల అధ్యక్షులు Pasupuleti Ramu, Saripalli Satyanarayana Raju, D P M D Venkateswararao, D M M T G Aruna, M T L D Dinesh Kumar, N F A P Hussain, M T Shanthakumari, I C R P Torlapati Kishore, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.